Hi friends, welcome to Keerthi Nilshika study circle. AP TET 2024 SGT paper 8/10/2024 morning షిఫ్ట్లో జరిగిన ఇంపార్టెంట్ బిట్స్ ఇప్పుడు మనం చూద్దాం. ప్లీజ్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మిగతా వాళ్ళు కూడా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ బిట్స్ నెక్స్ట్ జరిగే ఎగ్జామ్కి ఈ టాపిక్స్లో చూసుకుంటే ఏవైనా కొన్ని బిట్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ బిట్ మదనం నానార్థాలు, ఆన్సర్ ఉమ్మెత్త ఆమని. నెక్స్ట్ బిట్ వితరణి అర్థం విశేష జ్ఞాని. నెక్స్ట్ బిట్ పుత్రుడు వికృతి బొట్టెడు. నెక్స్ట్ వికృతులను ఏమంటారు? వికృతులను తద్దవాలు అంటారు. నెక్స్ట్ బిట్ భాస్కరుడు వృత్పత్యార్థం కాంతిని కలుగజేయువాడు అని అర్థం. నెక్స్ట్ కమలాతుడు మీనింగ్ ఏంటంటే, మీనింగ్ అని అడిగాడు, ఆన్సర్ సూర్యుడు. నెక్స్ట్ వెనుకబడిన వారి కోసం నిమ్మజాతి వారి పరిస్థితిని ఆనాటి వారి ఆంక్షను తెలియజేయడమే ఉద్దేశం గల పాఠ్యాంశం ఏదని అడిగాడు. మేలుకొలుపు. ఇది 6th క్లాస్లో ఉంటుందండి ఈ పాఠం, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ బిట్ సంచార జాతులు వెనుకబడిన వారి కోసం తొలిసారిగా రచనలు చేసింది Chinta Dikshitulu, answer. Next bit Andhra నాటక రంగ దినోత్సవం ఏప్రిల్ 16th, answer. Next bit తల్లి ప్రేమ లాంటి నీడనిచ్చేది ఈ వేప చెట్టు, ఏ అలంకారం అని ఇచ్చాడు, ఆన్సర్ ఉపమాలంకారం. నెక్స్ట్ బిట్ కుట్టుసురు సంధి పేరు అడిగాడు, ద్విరుక్త టకార సంధి. నెక్స్ట్ బిట్ బతుకు తెరువు సమాసం అడిగాడు, చతుర్థి తత్పురుష సమాసం. సమాసం మీద సంధి మీద అలంకారాల మీద ఒక్కొక్క బిట్ అయితే వస్తుంది. ఇవి టాపిక్స్ చూసుకోండి ఒకసారి. రెండు గురువులు ఒక లఘువు, రెండు గురువులు ఒక లఘువు దాన్ని ఏమంటారని ఇచ్చాడు, తగణం. నెక్స్ట్ కానా అరణ్యం దేనికి సంబంధించిన పర్యాయ పదం అనేవి అడవికి సంబంధించిన పర్యాయ పదాలు అన్నమాట. కానా అరణ్యం, ఆన్సర్ అడవి. సిద్ధవటం కోట ఏ నది ఒడ్డున కలదు? ఆన్సర్ పెన్నా నది. నెక్స్ట్ బంగ్లాదేశ్కి సరిహద్దు లేని రాష్ట్రం ఏంటి? సిక్కిం, ఆన్సర్. సయ్యద్ వంశ స్థాపకుడు ఎవరు అని అడిగారు, ఖిజర్ ఖాన్. ప్రపంచంలో నాణ్యమైన ఇనుమును ఉత్పత్తి చేసే దేశం ఏంటి అని అడిగాడు, answer Brazil. Next Greta Thunberg ఏ దేశానికి చెందినవారు అని అడిగారు, స్వీడన్ దేశం. కొంచెం పేపర్ కొంచెం కష్టంగా అట్లా అనిపిస్తుందండి, కొంచెం ప్రిపేర్ అయ్యే వాళ్ళు కొంచెం గట్టిగానే ప్రిపేర్ అవ్వండి.
నెక్స్ట్ బిట్, కసారి కార్మికుల గురించి ఉద్యమం చేసిన వారు? Answer Bezawada Wilson. Next bit, మగధకి సంబంధించి సరికానిది కొన్ని ఆప్షన్స్ ఇచ్చారు. ఆప్షన్స్లో ఆన్సర్ రాజ్యం ఉత్తర భాగంలో ఇనుప ఖనిజ నిక్షేపాలున్నాయి. సరికానిది అని అడిగాడు కాబట్టి రాజ్యం ఉత్తర భాగంలో ఇనుప ఖనిజ నిక్షేపాలున్నాయి ఆన్సర్. నెక్స్ట్ బిట్, మహాజనపదాలకు సంబంధించి సరికానిది ఏంటి అని అడిగాడు. రోజు కూలీలను అనేది వేసర. ఆన్సర్ రోజు కూలీలను వేసర. ఆన్సర్ జీవ రసాయనిక నత్రజని స్థాపక కారకాలు. ఆన్సర్ రైజోబియం అండ్ నీలి ఆకుపచ్చ. నెక్స్ట్, క్రింది వాటిలో అద్దంలో తారుమారు అవ్వని అక్షరాలు అని కొన్ని ఆప్షన్స్ ఇచ్చాడు. అందులో HOT మనం అద్దంలో చూసినప్పటికీ అవి తారుమారు అవ్వకుండా ఉంటాయి. Answer HOT. Next bit, కాండం క్రిందన కొమ్మలొచ్చి గట్టి కాండం కలిగి ఉండనివి ఏవి? ఆప్షన్స్ గుల్మాలు, పొదలు, చెట్టు అని ఇచ్చాడు. ఇందులో మీకు ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్, సామాన్యీకరణ సిద్ధాంతం ఎవరు ప్రతిపాదించారు? Charles Z answer. Next, Thurstone సామూహిక కారక సిద్ధాంతం మీద ఒక బిట్ ఇచ్చారండి. నెక్స్ట్ ప్రక్షేపక పరీక్షల మీద. నెక్స్ట్ ప్రాజెక్టు పద్ధతి ఏ సిద్ధాంతానికి సంబంధించినది అని అడిగాడు. నెక్స్ట్ మెమొరీ యూనిట్ మీద ఒక బిట్ ఇచ్చారు. నెక్స్ట్ LADలో భాషకు సంబంధించి సరికానిది అని అడిగాడు. నెక్స్ట్ శాస్త్రీయ నిబంధనలో విరామ నియమం గురించి అడిగాడు. నెక్స్ట్ CCE abbreviation అడిగాడు. అంటే C అంటే కంటిన్యూయస్, C అంటే కాంప్రహెన్సివ్, ఈ అంటే evaluation. Continuous comprehensive evaluation answer. Next bit, 11వ ప్రాథమిక విధి అని బిట్ అయితే ఇచ్చారండి. ఆన్సర్ 6 to 14 సంవత్సరాల పిల్లల విద్యా బోధన తమ తల్లిదండ్రుల బాధ్యత చేపట్టాలి చిన్న ఆప్షన్స్లో. నెక్స్ట్ బిట్, తదాత్మీకరణం, అంతరీకరణం కనిపించే దశ అడిగాడు. నెక్స్ట్ అహం ఏ సూత్రం ఆధారంగా పనిచేయును అడిగాడు. నెక్స్ట్ సీతకు స్నేహితులతో ఆడుకోవాలని ఉంది కానీ బట్టలు మురికి అవుతాయని ఉంది, దీనిలో ఏర్పడే సంఘర్షణ ఏంటి అని అడిగాడు. నెక్స్ట్ RTE 2009 ప్రకారం విద్యా హక్కు ఏ వయసు వారికి అని అడిగాడు. 6 to 14 సంవత్సరాల మధ్య ఉన్న వారికి. నెక్స్ట్ RTNCF 2005 ప్రకారం అభ్యసనం ఎవరి ఆధారంగా చేయాలి? విద్యార్థి కేంద్రీకృతంగా ఆన్సర్. నెక్స్ట్ మానసిక వికలాంగులకు ఇచ్చే చిరునవ్వు, కౌగిలింత, పొగడ్తలు ఏ పునర్బలనాలు అని అడిగాడు. నెక్స్ట్ MDM వలన ఉపయోగాలు ఏంటి అని అడిగాడు. నెక్స్ట్ మెమొరీ యూనిట్కు సంబంధించి ఒక క్వశ్చన్ అడిగాడు. నెక్స్ట్ MS వర్డ్లో ఫార్ములాను రాయుటకు ముందు వాడే సింబల్.
ప్లస్సా, ఈక్వలా, ఎట్ the రేటా, డాలర్ సింబలా? ఇందులో మీకు ఆన్సర్ ఏదైనా తెలిసినట్లయితే ప్లీజ్ కామెంట్ ద్వారా ఆన్సర్ తెలియజేయండి. రైట్ ఆన్సర్ అని తెలిస్తేనే కామెంట్ చేయండి. నేను ఏదైనా బిట్స్లో ఆన్సర్ చేయనట్లయితే మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ ద్వారా ఆన్సర్ చెప్పండి. ప్లీజ్ వీడియోని చూసినప్పుడు కంపల్సరిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye bye.